హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు చక్కగా కందిపప్పు క్యాబేజీతో పచ్చడి చేసి చూపిద్దామని చెప్పి, ఓకేనమ్మా? రండి. మరి మీకు ఎంతమందికి తెలుసో, ఎంతమంది చేసుకున్నారో, ఓకేనమ్మా? అది కందిపప్పు క్యాబేజీ చాలా బాగుంటుంది, చక్కగా ట్రై చేసుకోండి. నా విధానంలో మీకు చూపిస్తాను, ఓకేనమ్మా? ఇదిగో అరసాల్ట్ కందిపప్పు, అంటే మన టీ తాగే కప్పుడు కందిపప్పు. మనం ఇందులో వేసుకునేది ఏంటి తెలుసా? 2 ధనియాల గింజలు, ఇగో 6 పచ్చిమిరపకాయలు, 6 ఎండుమిరపకాయలు, అలా బాగుంటుంది ఫ్లేవర్, ఓకేనమ్మా? కొద్దిగా చింతపండు. ఈ పోపులు తెలుసు కదా మీకు, మినపప్పు, శనగపప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఓకేనమ్మా? అది ఇది క్యాబేజీ. ఇదిగో ఒక పద్ద. మరి పెద్ద పువ్వు తెచ్చుకున్నాం, సగం పప్పులు వేస్తున్నాను, కొంచెం ఎప్పుడు పెట్టాను, కొద్దిగా పచ్చడి చేసి చూపిద్దాం మీకు అని చెప్పి బంగారం అది మాట. ఇదిగో వేడి నీళ్ళు మరగబెట్టేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇది పోసేసుకోవాలి. పోసుకున్న ఎమ్మటే చిల్లుల గిన్నెలో వేసేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. అంటే ఇది నూనెలో వేపకూడదు, లబ్బర్ సాగినట్టు సాగుద్ది. ఇదైతే ఇలా చక్కగా బాగుంటుంది అన్నమాట. వేడి నీళ్ళు మరగనిచ్చి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇది అందులో పోసుకుని ఒక్క నిమిషం ఆగి చిల్లుల గిన్నెలో పోసేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఓకేనమ్మా? ఇదిగో ఇప్పుడు మీకు చూపిద్దాం. ఇదిగో భోజనం టైం కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేడి వేడిగా పచ్చడి చేసుకుని, ఓకేనమ్మా, పచ్చడి చేసుకుని ఇదిగో ఇది ఆల్రెడీ ఒక్కసారి నూనె లేకుండా వేపించుకోవాలి రోస్ట్గా. ఇది నూనెలో కన్నా బయట వేపితేనే కమ్మదనం. ఇదిగో ధనియాలు వేసుకుందాం. ధనియాలు ముందు వేగాలి కాబట్టి వేసుకున్నాను. ఒక్క దెబ్బ తగిలిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడితో నేను రైస్ తినాలన్నమాట కమ్మగా, అందుకని రైస్ పెట్టేసుకున్నాను, పచ్చడి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. వేసుకునే విధానం కూడా చూసుకోండి, ఒకేసారి వేస్తే యాగం. ఇప్పుడు ఇది ఒక ఏపు వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అది ధనియాలు వేసామా, అది మాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది పచ్చడి, ట్రై చేయండి. ఏగిపోయినాయా? ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇరుచుకోండి అమ్మ, పేలుతున్నాయి. ఇప్పుడు మనం ఇదిగో ఎల్లుల్లిపాయ రేకలు కూడా ఇందులోనే వేసుకుంటున్నాం, పోపులు అవసరం లేదు, ఇందులో వేసుకోవాలి అంతే. బాగా ఎక్కువ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఎక్కువనే కదా.
అంతే చాలు, అంతే. మనం ముక్కలు కత్తిరించుకున్నాం కాబట్టి మూత పెట్టకపోయినా పర్లేదు, లేదా పేలిపోయి మన మీదకి వచ్చేస్తాయి. ఇప్పుడు కందిపప్పు వేసుకుందాం. ఇదిగో ఇప్పుడు ఆ వేడికి ఈ వేడి ఇలా సరిపోతుందన్నమాట. కందిపప్పు మామూలుగా వేయించుకోండి అమ్మా, నూనెలో కాకుండా మామూలుగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనికి దానికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అది ఇది చిన్న నిమ్మకాయ అంత చింతపండు, తగినంత ఉప్పు వేసుకోండి. దీంట్లో కొత్తిమీర గట్ట ఏం అక్కర్లేదు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రోట్లో చేసేది మా అమ్మ, చక్కగా రుబ్బి. కందిపప్పు రుచి వేరేగా ఉంటుంది అసలు. ఇదిగో ఏడుచెనగుళ్ళు వేసుకుంటారు, పచ్చెనపప్పు వేసుకుంటారు, నువ్వుపప్పు వేసుకుంటారు. కందిపప్పు రుచి వేరేగా ఉంటుంది. కందిపప్పు పచ్చడి ఉత్తనే కూడా చేసుకుంటారు రా, మరి మీకు ఎంతమందికి తెలుసు. ఇప్పుడు మనం చింతపండు వేసేసుకుందాం, అందులోనే ఉప్పు వేసుకుందాం తగినంత, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అమ్మ ఇదిగో బరగ్గా ఆడుకోండి. ఆడుకున్న తర్వాత ఇగో ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఒక్క రౌండ్ వేసుకోండి. ఇవి కొద్దిగా కనపడ్డానికే కొద్దిగా ఉంచుకుందాం పోపులోకి, ఓకేనమ్మా. అది ఇప్పుడు ఇది ఒక్క తిప్పి తిప్పుకోవాలి. స్పూన్తోనూ కిందకి పైకి తిప్పుతాను ఉండండి అమ్మ, మళ్ళీ అది అక్కడే ఉంటుంది, ఇది ఇక్కడే ఉంటుంది. ఓకేనమ్మా. ఇదిగో ఒక్క రౌండ్ వేసాను, మళ్ళీ క్యాబేజీ వేసిన తర్వాత ఒక్క రౌండ్ వేసాను. నేను వేసుకున్నవన్నీ కూడా అలా సరిపోయి ఇప్పుడు ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకుంటాను. ఇదిగో ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ అందులో ఆడేసుకున్నాం కదమ్మా.
ఈ పోపులో మళ్ళీ ముక్కలు వేసుకుందాం. అలా వారం రోజులైనా బాగుంటుంది చక్కగా. రైస్లోకే కాదు, మన టిఫిన్లో కూడా బాగుంటుంది ఇది. వాక్కాయలు పట్టుకొచ్చారు. వాక్కాయని కొబ్బరికాయ పచ్చడి చేసి చూపిద్దాం. వాక్కాయలు అనేది సీజన్లో దొరికిది, అది తినాలి. శ్రావణ మాసంలో అడుగు పెట్టేశాం. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం. పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ వేసుకున్నాం అనుకోరా, ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చడి ఏ పచ్చడి అయినా రెండు కలిపితే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా వేసుకుంటాం వల్ల మనకి క్యాబేజీ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అన్నమాట. అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చడి వేసుకుందాం. చూడు అరసాళ్ళకి ఎంత అయిందో కందిపప్పు. కందిపప్పు గమ్మున నలగదు, మంచి స్మెల్ వస్తుంది కందిపప్పు కదా. నైట్ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. వేడి వేడి రైస్, వేడి వేడి పచ్చడి.
మనకు కావాల్సినంత బయట పెట్టుకుని కనుమ చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఇదిగో. మరి క్యాబేజీ కందిపప్పు పచ్చడి మీకు ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్లో తెలపాలి. ఓకేనా బంగారం? అయిపోయింది పచ్చడి. రండమ్మా, శ్రావణ మాసంలో అడుగు పెట్టాం. అమ్మా, ఈ సంవత్సరం 5 శుక్రవారాలట వరలక్ష్మి పూజలు. ఫస్ట్ వారం వచ్చేస్తుంది దగ్గరలోకి. ఇలాగే ఈ పచ్చడి నచ్చితే చక్కగా చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఉన్నారనుకో కామెంట్లో పెట్టండి, సాయమ్మ మా ఇంట్లో మేము ఇలా చేసుకున్నామని చెప్పి. సింపుల్గా మీకు ఇలా పచ్చడి చూపిస్తాను. వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చేసి చూపిస్తాను, సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా? మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. బెల్ బటన్ నొక్కండి, చక్కగా వీడియోస్ చూడండి. సింపుల్గా చేసేస్తున్నాను కదా, చూడండి, మంచి కామెంట్స్ వస్తున్నాయి. అలాగే మీరు కోరుకున్నట్టే ఏమేం కావాలో అలాగే వండుతాను. ఓకేనమ్మా? మరి అందంగా మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.